వేదాగ్ని పార్ట్ 63. వేగ్ని వారి ప్రయాణానికి ముందుగానే అన్నీ సిద్ధం చేసి పెట్టినది కనుక ద్రోణకి సైగ చేసి తనని వెళ్ళమన్నది. ద్రోణ తన ఇంటికి వెళ్ళాడు. ద్రోణ ఆ క్షణం తన ప్రాణమైన వేద్ని వదిలి వెళ్ళటానికి అతని గుండె పిండేస్తుంటే పంచప్రాణాలైన కృతిక ముందు దోషిలా నిలబడ్డాడు. అక్కడ ఉన్న సమస్యకు, అతను పడుతున్న బాధకు ఎవరిని నిందించే పరిస్థితిలో ద్రోణ లేడు. ఏదో బలమైన కారణం లేకుండా వేగ్ని తన మీద అభాండము వెయ్యదు. ఆమె ఎంత మంచి గుణము కలదో ద్రోణాకి తెలుసు. హాసిని అల్లరి తనకు తెలుసు. హాసిని కూడా వేగ్నికి తక్కువ ఏమీ కాదు. ద్రోణ హాసినిని అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఆమె గుండె లోతుల్లో ఉన్న బాధని కప్పిపుచ్చటానికి చమత్కారంగా మాట్లాడుతుంది, అల్లరిగా ఉంటుంది అని అనుకున్నాడు. కానీ ఆమె గుండె లోతుల్లో ఉన్న ప్రళయము అతనికి తెలియదు. ఆ ప్రళయము వేగ్నికి తెలుసేమో, అందుకే వేగ్ని ఏదో మహత్కార్యానికే తనని పావుని చేసింది అని మాత్రం గ్రహించగలిగాడు. ద్రోణ బాధతో అసలు ఈ సమస్యలు పరిష్కారం అయ్యేది ఎప్పుడు, మా జీవితాలు చక్కబడేది ఎప్పుడు అనుకుంటూ తన బ్యాగు సర్దలేక సర్దుతూ వేద్ని వదలటం అంటే ద్రోణాకి ప్రాణాలు వదటమే మంచిది అనే మనస్తత్వం ద్రోణ. ఈరోజు వేగ్ని ఎందుకు అలా అన్నదో దాని వెనక ఉన్న అర్థం తెలియక ద్రోణ ప్రయాణం అయ్యాడు. హాసినితో మంగమ్మ ప్రయాణం అవుతుంటే వేద్ మంగమ్మని నువ్వెక్కడికి అన్నాడు. మంగమ్మ వేద్కి ఎదురు మాట్లాడలేక వేగ్ని వంక చూసింది. వేగ్నిక హాసినికి తోడుగా ఉంటాను అంటుంది, అందుకే వెళ్తుందేమో అని వేగ్ని చెప్పలేక చెబితే వేద్ ఈ ఇంటి గడప ఒక్కసారి దాటితే మళ్ళీ ఇంట్లోకి వచ్చే అర్హత లేదు, అది తెలుసుకొని వెళితే వెళ్ళవచ్చు అని వేద్ పాపను తీసుకొని వెళ్ళిపోయాడు. అందరూ మనసు భారంతో ఎవరింటికి వారు వెళ్ళారు. అక్కడ హాసిని, మంగమ్మ, ద్రోణ ప్రయాణానికి సిద్ధంగా ఉంటే వేగ్ని నా పరిస్థితిని అర్థం చేసుకొని ముగ్గురు నాకు సహకరించినందుకు ఈ జన్మంతా మీకు రుణపడి ఉంటాను అని వేగ్ని రెండు చేతులతో దండం పెడుతుంటే హాసిని నేనే నీకు రుణపడి ఉంటాను, నన్ను అర్థం చేసుకుని నాకు ఇంతటి అదృష్టాన్ని ఇచ్చిన నిన్ను మరుజన్మ అంటూ ఉంటే నీ రుణం తీర్చుకోవటానికి నీ ఇంటనే పుడతాను అని హాసిని వేగ్నిని కౌగలించుకుని ఇద్దరు కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. ఆ క్షణం వేగ్ని హాసినిని భగవంతుడు చల్లగా చూసి వారి బిడ్డ ఇంటికి క్షేమంగా వస్తే చాలు అని మాత్రం కోరుకుంది. వేగ్నికి ఆ క్షణం హాసిని వెళుతుంటే తన పరిస్థితి ఎవరికీ చెప్పలేదు. తన ఇంటి వారసులు క్షేమంగా భూమి మీదికి వస్తే చాలు. ముగ్గురు ప్రయాణం కొనసాగిస్తుంటే వేగ్ని మనసు అతలాకుతలం అవుతుంది. తన దేహం నుంచి ప్రాణం వేరైనట్టుగా అనిపిస్తుంది. ఒక చిన్న పొరపాటు మూలాన ఇంత పెద్ద శిక్ష పడింది అని బాధతో ఆమె మనసు రోదిస్తుంది. వేగ్ని మనసుకు ఆ క్షణం ఒకటే అనిపించింది. నేను ఆడిన అబద్ధం వల్ల వేద్ విల్ల ప్రశాంతత లేకుండా అవుతుంది అని ఆమె మనసుకు అనిపించింది. తను ఆడిన ఒక అబద్ధానికి విలువ ఒక ప్రాణం. ఆ ప్రాణానికి ఎన్ని మనసులను కట్టబెట్టిందో, ఎన్ని మనసులను కష్టపెట్టిందో వేగ్నికి తెలుసు. ఒక్క అబద్ధం మనిషిని మనసును ఎంతలా ఇబ్బంది పెడుతుందో అది వేగ్నికే తెలుసు. ఆమె భారం తీరేది ఎన్నడు? ఈ కథ ముగిసేది ఎప్పుడు? వేద్ విల్లాలో 15 నెలల తరువాత. వేద్ విల్లాలో వేద్ గుండెలపై వేగ్ని ప్రశాంతంగా నిద్రపోతూ ఉలిక్కిపాటుగా లేచింది. వేగ్ని ఒక్క అబద్ధం చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆమె ప్రశాంతంగా నిద్రపోయింది లేదు. కనీసం వేదనను పంచుకోవటానికి మరొక మనిషి ఆమెకు ఎవరూ కనిపించలేదు. ప్రశాంతమైన వదనముతో వేద్ నిద్రపోతుంటే వేగ్ని వేదుని చూస్తూ ఎప్పుడూ ఇలాగే ఉంటే బాగుండు అని మనసుకు అనిపించింది. తను వాష్రూంలోకి వెళ్ళింది. వేగ్ని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి నిండుగా చీర కట్టుకొని బాల్కనీలోకి వెళితే సూర్యకిరణాలు ఒకటి ఒకటిగా తొంగి చూస్తూ ఆమెపై పడినట్టుగా పడుతుంటే తెల్లని తెలుపు కల మనిషి బ్రింజాల్ కలర్లో జరీ బార్డర్తో జరీ బూటాతో ఆమె ఒంటి రంగు మరింత చేస్తూ తల వెంట్రుకలు ఒక పక్కకు వేసి తుడుస్తూ ఉంటే ఆమె వీపుపై నీటి బిందువులు సూర్యకిరణాల వెలుగులో మెరుస్తూ ఉంటే వేదు కళ్ళు తెరిచి వేగ్నిని చూసి మనసు పరవశించిపోయింది. అరుదైన దృశ్యం ఎప్పుడో కనిపిస్తుంది. అసలు ఆమె అందాన్ని వర్ణించటానికి అతనికి వీలు కావటం లేదు. ఎంత ఆస్వాదించినా కానీ తనివి తీరటం లేదు. ఆ అమృత భాండాగారంలో ఎంత అమృతము సేవించినా కానీ అధికంగా ఊటలున్న బావిలో నీరు ఊరినట్టుగా ఆమె నుంచి ప్రేమ ఎప్పుడూ కొత్తగానే ఊరుతూనే ఉంటుంది. అందుకే వేదికి ఎంత తీసుకున్నా తనివి తీరటం లేదు. సెల్లుని వెతికి ఉషోదయపు వెలుగులో వేగ్ని అందాన్ని సెల్లులో బంధించేశాడు.
వేగ్ని ఏదో పరధ్యానంలో తల తుడుచుకుంటుంటే వేద్ పిల్లిలా తన వెనక చేరి ఆమె వీపుపై ఉన్న నీటి బిందువులపై పెదవులు నిలిపిన క్షణం వేగ్ని ఒక్కసారిగా ఉలిక్కిపడి తన చేతిలో టవల్ వదిలేసింది. తను ఏదో ఆలోచనలో ఉన్న క్షణం అలా చేయటం ఆమె ఉలికిపాటుకి గురి అయింది. వేగ్ని ఉలికిపాటుతో ఆమె ఎక్కడ పడిపోతుందో అని వేగ్ని నడుముల చుట్టూ చేతులు వేసి ఆమె పడకుండా పట్టుకుంటే అప్పటికే ఆమె కింద పడిపోయిన క్షణం వేదు చేతులలో నడుము చిక్కింది. ఆమె కురులు నేలకు తాకి ఆమెపై ఉషోదయపు వెలుగులు పడుతుంటే వేద్ జలసీతో ఉడికిపోతున్నాడు. ఆ చెక్కిలను ముద్దాడే ఛాన్స్ నేను సూర్యభగవానుడికి ఇవ్వను అన్నట్టు ఆమె దగ్గరకు పొదువుకున్నాడు. వేగ్ని పెదవులను అందుకోబోతుంటే వేగ్ని వేద్ పెదవులపై చెయ్యి పెట్టి, తమరు ఫ్రెష్ అయ్యి రాపోండి, నేను ఫ్రెష్ అయ్యాను, ఇటువంటి ప్రోగ్రామ్స్ ఉదయం పూట పెట్టకండి అని వేగ్ని అంటుంటే వేద్, ఒసేయ్ ఒసేయ్ అసలు నన్ను పట్టించుకుంటున్నావా? అసలు నువ్వు కలిసినప్పుడు నేనెన్ని ఊహించుకున్నాను, కనీసం హనీమూన్ కూడా వెళ్లకుండా చేశావు కదా, నాకు ఎన్ని ఫ్యాంటసీలున్నవి, అవన్నీ తీర్చుకోవాలి అని నేను నిన్ను చూస్ చేసుకుంటే తమరు నా కలలు తీర్చకుండా నా చేతిలో బేబీని పెట్టేశావు. ద్రోణ చేసిన దానికి అంతలా పనిచేసే మనిషి ఇంతవరకు దొరకక బిజినెస్లు సెట్ అవ్వటం లేదు, టైమింగ్స్ సెట్ అవ్వటం లేదు. ఎదవ ఉన్నన్ని రోజులు నాకు పని అంటూ తెలియకుండా చేశాడు. వెళ్ళిపోయాక ఆ పనులు చక్కబెట్టాలి అంటే ఎవ్వరి వల్ల కావటం లేదు. రాము చేయలేకపోతున్నాడు, అభి చేయలేకపోతున్నాడు, నేను చేయలేకపోతున్నా. వాడొక్కడు ఎన్ని పనులు చేసినా కొద్దిగా కూడా నాకు బటన్ తగలకుండా చేశాడు. వాడు వెళ్ళాక నాకు వర్క్ బటన్ ఎక్కువైంది. ఇంటికి వస్తే బేటా నన్ను వదిలిపెట్టే పనే లేదు అని వేద్ అంటుంటే వేగ్ని, అయితే మరి నన్నేం చేయమంటారు? నేనేమైనా మీకు పస్తులు పెడతాను అని చెప్పానా? మీరే పని ఒత్తిడిలో నీ కూతురు ఆటలతో ఆదమరిచి మీరే పడుకుంటున్నారు, నన్నేం చేయమంటారు అని అలకగా మూతిపెట్టింది. వేద్, అబ్బా ఈ ఒత్తిడి నా వల్ల కావటం లేదే, అన్నీ వదిలేసి మనిద్దరం ఎటైనా వెళ్ళిపోదామా అని గారాలు పోయాడు. మనమిద్దరము ఎటు అయినా వెళ్ళటానికి రుద్రిక అని అన్నది. నా బేటా నన్ను అర్థం చేసుకుంటుంది, కృతిక దగ్గర బాగానే ఉంటుంది అన్నాడు.
అయినా ఒక నెలపాటు వెళ్ళిపోదామే, ఈ ఒత్తిడి నా వల్ల కాదు అని ఆమె మెడవంపుల్లో పెదవులు నిలిపి గారంగా అంటున్నాడు. వేగ్ని కూడా హాసిని వెళ్ళిన రోజు నుంచి ఇంట్లో పరిస్థితులు ఎవరికీ మంచిగా అనిపించలేదు. బిజినెస్లో బిజీ అయిపోయాడు వేదు. వేగ్ని ఆందోళనతో జీవితం కొనసాగిస్తుంది. వేగ్నికి వేదికి ప్రశాంతత చేకూరేది కృతిక రుద్రిక అల్లరితో. వేదు వేగ్ని పర్సనల్ లైఫ్ కూడా కాస్త దూరమే అయినాయి. రుద్రిక రౌడీ వేదిని చూస్తే అసలే వదిలిపెట్టదు. పాపతో ఆడుకుని అలసి అలాగే పడుకోవటం. వేగ్ని ఆలోచనల మధ్య వారి జీవితం చాలా ముందుకు జరిగింది. తలుపు దబదబా అని శబ్దం వస్తుంటే వేద్ వెళ్ళి తలుపు తీశాడు. రౌడీ రుద్రికి ఇప్పుడు కరెక్ట్గా 18 నెలలు. బుజ్జి పట్టు లంగా లంగా జాకెట్ వేసుకుని ఒంటి నిండా నగలు అలంకరించుకుని బుజ్జిగా పిలకలు వేసి ఎంత అందంగా ఉందంటే చెప్పతరం కాదు. పరుగులు పెడుతుంది. వేదు తలుపు తీయగానే పరుగున వచ్చి వేదు మీదికి దూకేసింది. రుద్రిని గుండెలకు పొదువుకుని, ఏంటి బేటా ఈరోజు ఇంత అందంగా తయారైంది, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తుంది నా చిట్టి బంగారం అని అన్నాడు. రౌడీ రుద్రికి మాటలు వస్తున్నాయి. దాయి గుడికి పోయి అని చెప్పింది. డాడీ గుడికి పోతున్నాము. వేదు రుద్రిక మాటలు అర్థమయ్యి, గుడికి వెళ్తున్నారా, అందుకేనా మీ మమ్మీ రెడీ అవుతుంది అనుకుని వేగ్ని దగ్గరికి పాపను ఎత్తుకుని వచ్చాడు. వేగ్ని చక్కగా జడ వేసుకుని అలంకరించుకుని రుద్రిక కేసి చూసి బంగారం రెడీ అయిపోయింది అని అన్నది. రుద్రిక వేగిని చూసి చాలా అందంగా ఉంది అనేసి వేదుతో దాయి ఆమ్ సూపర్ ఉంది అని అన్నది. వేదు లోపల ఉడికిపోతూ ఇప్పుడు కానీ మామూలుగా రౌడీ రుద్రి చేతిలో లేకుండా గుడికి వెళ్ళే ప్రోగ్రాం లేకపోతే జాతర పెట్టేసేవాడు. కానీ ఏం చేస్తాడు, రౌడీ రుద్రిక పుట్టాక వేదు తప్పక మారుతున్నాడు కష్టంగా. వేదు మనసులో దీన్ని మామూలుగా చూస్తేనే ఎక్కడ లేని ఫీలింగ్స్ వస్తాయి, ఇలా రెడీ అయితే ఇక నా గతి అదో గతి, ఈరోజు మొత్తం ఆఫీస్లో నా బాడీ ఏం చేస్తుందో అని భారంగా బాధతో బేలగా మొహం పెట్టి వేగ్నిని చూస్తున్నాడు. ఇంతలో కృతిక కూడా కుందనపు బొమ్మలా తయారయ్యి వేగ్నికి తలలో పూలు పెడుతుంది. కృతికని చూసిన వేదికి బాధగా అనిపించింది. పెళ్లి చేద్దాము అంటే వద్దు బావగారు అంటుంది. పెళ్ళిడి వచ్చిన అమ్మాయి ఇంట్లో ఉండటం వేదికి కరెక్ట్గా అనిపించటం లేదు. కానీ కృతిక రుద్రికతో సంతోషంగా ఉంటుంది. ఇద్దరు ఎంతో అల్లరిగా ఉంటూ మన రుద్రిక కూడా కృతికతోనే పడుకుంటుంది. కనుక కృతికకు వేరే ఆలోచన అంటూ ఏమీ లేదు. దరిదాపుగా ద్రోణాన్ని మర్చిపోలేదు, కానీ తలపులలోకి మాత్రం తెచ్చుకోవటం లేదు. పాపతోనే హ్యాపీగా కృతిక జీవితం గడిచిపోతుంది. వేగ్నిక, కృతిక, రుద్రిక ముగ్గురు కలిసి గుడికి వెళ్ళారు.
వేగ్ని దేవుడికి అప్లికేషన్లు చాలా పెట్టేసింది. పాపం ఆమె కూడా ఎదుర్కోలేని సమస్యలు వస్తున్నాయి. అందుకే ధైర్యం చాలక దేవుడికి దగ్గరకు వచ్చి చాలా అప్లికేషన్స్ ఇచ్చేసింది. లేదా ఎదుర్కొనే ధైర్యాన్ని ఆమెకి ఇవ్వమని దేవుణ్ణి కోరుకుంది. కృతిక అందరినీ చల్లగా చూడమని, అందులో నన్ను ఉంచమని కోరుకుంది. రుద్రికి మాత్రం ఈరోజు ఎందుకో చాలా సంతోషంగా ఉంది. ఎందుకు ఆ చిన్ని మనసుకు తెలియదు, కానీ సంతోషం మాత్రం ఎక్కువగా ఉంది. అలా దేవుడి దగ్గర అందరూ మొరపెట్టుకుని ఇంటికి బయలుదేరారు. వీళ్ళంతా గుడికి వెళ్ళి వచ్చే వరకు వేద్ అభి రాముతో డిస్కషన్ పెట్టాడు. వీళ్ళను చూసి వాళ్ళు వెళ్ళిపోతే వేద్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. వేగ్ని వేదికి టిఫిన్ వడ్డిస్తుంటే కృతిక రుద్రికి ఇడ్లీ తినిపిస్తుంది. వేద్ టిఫిన్ చేస్తా వేగ్నితో అరవింద్, అవినాష్, సంజయ్ వీరు లేరని వేద్ అందరూ ఏంటి కట్టకట్టుకొని కనిపించటం లేదు అని అడిగాడు. వేగ్నికి అరచేతిలో చెమటలు, గుండెల్లో దడ. వేద్ అడిగేది అసలు ఆమె చెవులకి వెళ్ళటం లేదు. వేద్ గట్టిగా ఒసేయ్ అని అరవగానే ఉలిక్కిపాటుగా వేదికేసి చూసింది. వేద్, ఏమైందే, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న దానిలా ఆలోచిస్తావు? ఈ మధ్య నీకు బాగా ఎక్కువ అవుతుంది. నీతో టైం స్పెండ్ చేసే టైం కలవటం లేదు, కానీ లేకపోతే నిన్ను చూస్తుంటే నాకు కోపం వస్తుంది అనే వేద్ అంటుంటే వేగ్ని వేద్ ఏమి అడిగాడో అప్పుడు మెదడులోకి పోయింది. అందరూ కనిపించటం లేదు ఏంటి అంటే అరవింద్, అవినాష్, సంజయ్ ముగ్గురు లేరు. ఆ విషయం వేద్ అడుగుతున్నాడు, కానీ ఆ విషయంపైయే ఆమె గుండెలో దడ ఆలోచిస్తుంది. అలా ఆమె ఆలోచనలో ఉండగానే కృతిక గుమ్మంలోకి చూసి రుద్రికి మంచినీళ్లు తాపే గ్లాసు చేతిలో పట్టుకున్నది అలాగే వదిలేసింది. ఆ శబ్దానికి వేద్ ఉలిక్కిపాటుగా కృతికను చూశాడు. వేగ్ని కూడా కృతికను చూస్తే కృతిక ఎటు చూస్తుందో ఇద్దరూ అటు చూసిన క్షణం వేద్ నిప్పులు కక్కుతున్నాడు. వేగ్ని మాత్రం పరుగున గుమ్మం దగ్గరికి వెళ్ళింది. వేరే పనామతో ఇంతకుముందే ఎర్రనీళ్లు దిష్టి తీయటానికి అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నది. వేగ్ని పనివారితో ద్రోణాకి, ద్రోణా చేతిలో ఉన్న రుద్రాక్ష ఇద్దరికి దిష్టి తీసి రుద్రాని వేగ్ని బొట్టు పెట్టి వెంటనే తన చేతుల్లోకి తీసుకుని గుండెలకు అద్దుకుంది. రుద్రాకి 8వ నెల. పక్కన మంగమ్మ, వెనక అవినాష్, అరవింద్, సంజయ్. కృతిక ద్రోణాన్ని చూసి తేరుకోలేకపోతుంది. వేద్ అందర్నీ అలా చూసి వేగ్ని బాబుని అంతలా ముద్దు చేస్తూ అంత ఎమోషనల్ అవుతుంది. వేగ్నిని చూస్తే వేదిక అసలు ఏమీ అర్థం అవ్వటం లేదు. చిన్నపిల్లలని ముద్దు చేస్తుంది కానీ అంతలా ఎమోషనల్ అవ్వదు. అక్కడ వేగ్నిని చూస్తుంటే ఆమెకు దూరమైనది ఏదో ఆమె చెంత చేరినట్టు, అంతటి అద్భుతం తనకు దరికి వస్తుందా రాదా, వచ్చినందుకు చూపిస్తున్న ప్రేమలా ఉంది. వేగ్ని ఎవరి మీద ఎమోషనల్ చూపించినా ఊరుకోడు వేదు, ఆమెకు కూడా తెలుసు. కానీ అంతలా ఆ బాబుని ఎందుకు ఆమె ఫీల్ అవుతుందో వేదుకి అర్థం కావటం లేదు. వేగ్ని బాబుని అంతలా ముద్దు చేస్తుంటే అక్కడ కూడా వేద్ జలసి బాగా బయటపడుతుంది. రుద్రికని వేగ్ని ఎక్కువ ప్రేమిస్తే ఆమె ప్రేమ తనకు దక్కదు అన్నట్టు రుద్రికను తను బాగా దగ్గరగా చేసుకున్నాడు. వేద్ రుద్రిక మీద అంతలా ఎఫెక్షన్ చూపించటానికి కారణం కూడా వేగ్ని అతనికి దూరం ఉండకూడదు, ఆమె ప్రేమ మొత్తం అతనికి మాత్రమే సొంతం. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వేద్ ఇప్పుడు బాబుని అంతలా ఫీల్ అవుతుంటే, ద్రోణ కనపడుతుంటే చేతులు పిడికిలు బిగుస్తున్నాయి. వేగ్ని ఒక్క క్షణం కూడా హాల్లో ఉండకుండా కింద ఉన్న బెడ్రూమ్కి వెళ్ళిపోయింది. రుద్రకి తన చనుబాలు తాపుతూ ఆమె మయమరచిపోతుంది. కృతిక రుద్రిక ఇద్దరు వేగ్ని కేసి చూస్తున్నారు. కృతికకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. వేదు వచ్చి వాళ్ళని కూడా ఏమీ అనకుండా వేగ్ని అంతలా ఎందుకు ఎమోషనల్ అవుతుందో అని ఆమె వెనక బెడ్రూమ్కి వచ్చి ఒక్కసారిగా నిశ్చేష్టుడై నిల్చున్నాడు. వేగ్ని చనుబాలు రుద్రాకి తాపుతుంటే అతనికి మైండ్ పనిచేయటం లేదు. గత కొంతకాలముగా వేద్ వేగ్నితో పాప పాలు తాపటం బంద్ చెయ్యి, అది పెద్దదవుతుంది అంటుంటే వేగ్ని పిల్లలు తల్లిపాలు ఎంత ఎక్కువ రోజులు తాగితే అంత హెల్దీగా ఉంటారు అంటూ వేదికి సమాధానం చెప్తూ వస్తుంది. ఇప్పటికీ కూడా రుద్రిక తల్లిపాలు తాగుతుంది. ఇప్పుడు వేద్ ఆలోచనలు అంటే ఆ బాబు కోసం ఇది ఇన్ని రోజులు రుద్రికకు పాలు తాపిందా, అసలు ఏం జరుగుతుందో వేదిక అర్థం కాక హాల్లో ఉన్న అందరినీ చూస్తూ ఇక్కడ వేగ్ని చేస్తుంది చూస్తూ తల బాగా నొప్పిగా ఉంటే వేదికి ఏదన్నా అడిగితే చెప్పే పరిస్థితిలో వేగ్ని లేదు. ఎమోషనల్ అవుతుంది. కంటి వెంట ఆగనంటూ నీరు వస్తూనే ఉన్నాయి. ఆ క్షణం వేగ్ని ఏమవుతుందో కూడా వేగ్నికే అర్థం కావట్లేదు. వేదుకు కూడా ఆమె పరిస్థితి అర్థమవుతుంది. తను కాస్త ప్రశాంతించినాక తనతో మాట్లాడాలి అని హాల్లోకి వచ్చాడు. ద్రోణాన్ని చూస్తుంటే కోపంతో పళ్ళు పటపటా కొరుకుతున్నాడు. కానీ అసలు వీరు ముగ్గురు కనిపించకుండా ఎటుపోయారు అనే క్రమంలో ఎన్ని రోజులు ఎక్కడికి పోయారు అని అందరినీ అడిగాడు. సంజు బాధగా హాసిని చనిపోయింది అన్నాడు. వేదు ఒక్కసారిగా వాట్ అని సోఫాలో కూలపడ్డాడు. వారు చెప్పేది ఏమిటో వేది కాసింత కూడా అర్థం కావటం లేదు. ప్రెగ్నెంట్గా వెళ్ళిన ఆమె అప్పుడు హెల్దీగానే ఉంది. తన దగ్గరికి వచ్చినప్పుడు హెల్దీగానే ఉంది. హాసిని చనిపోవటమేంది అని వేదు కనుబొమ్మలు ముడిపడి అక్కడ వేగ్ని పరిస్థితి, ఇక్కడ వీరు చెప్పే మాటలు అతని తల గిర్రన తిరుగుతుంది. వేదికి ఒక్కసారిగా తన ప్రపంచం అంతా తలక్రిందులుగా అనిపిస్తున్నట్టు ఉంది. వేగ్ని అంత ఎమోషనల్ అయితే చూడలేకపోతున్నాడు. అక్కడే తను వీక్ అవుతున్నాడు. మరలా హాసిని చనిపోయింది అంటే ఎంత వద్దనుకున్నా హాసిని వేదుని ఎంతలా ప్రేమించిందో అతనికి తెలుసు. అటువంటి మనిషి పట్టుమని 28 సంవత్సరములు కూడా లేకుండా ఆమె మరణించటం వేదికి అర్థం కాని పరిస్థితి. వేదు తనకు తాను కూలవుతూ హాసినిని ఎలా చనిపోయింది అని బాధగా అడిగాడు. వారు ముగ్గురు కూడా చెప్పలేక లేచి వెళ్ళిపోయారు. ద్రోణ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలేంటి పరిస్థితి అని సోఫా వెనుకకు తలవాల్చి హాసిని చనిపోవటం ఏమిటి, వేగ్ని అంతలా ఎమోషనల్ అవ్వటం ఏంటి అని ద్రోణాని ఆ క్షణం ఏమీ అనలేక వదిలేశాడు. వేగ్ని బాబుకి కడుపు నిండా పాలు తాపి ముఖమంతా ముద్దులు పెట్టుకుని గుండెలకు పొదువుకుని కన్నీరు మున్నీరు అవుతుంది. కృతిక వేగ్ని దుఃఖాన్ని చూసి తనకు కూడా ఏడుపు ఆగటం లేదు. ఇద్దరూ ఏడుస్తుంటే రుద్రిక తల్లిని చేరుకుని రుద్రిక బుజ్జి చేతులతో వేగ్ని మెడ చుట్టేసింది. వేగ్ని రుద్రికాని ముఖమంతా ముద్దులు చేసి ఇద్దరు పిల్లలను గుండెలకు అద్దుకుంది. ఆ క్షణం వేగ్ని మనసు ఎంతలా ఆనందపడుతుందో, వేదు ప్రతిరూపాలు తన పొత్తిళ్లల్లో ఎంత ఆనందంగా ఉందో ఆనందంతో కూడా ఏడ్చేస్తుంది. రుద్రిక అమ్మా ఎవరు అని అంటే వేగ్ని తమ్ముడు అని చెప్పింది. రుద్రిక తమ్ము తమ్ము అని రుద్ర ముఖమంతా ముద్దులు పెట్టేసింది. రుద్ర కిలకిలా నవ్వుతున్నాడు. రుద్రకి ఆ క్షణం వారంతా తనవారులా అనిపించింది. రుద్రిక రుద్ర ఇద్దరు ఒక్క పోలికలతోటే ఉన్నారు. తీక్షణంగా చూస్తే అమ్మాయి అబ్బాయి అంతేకాని పోలికలు మాత్రం స్పష్టంగా వేదుని తలపిస్తాయి. కానీ రుద్ర కళ్ళు మాత్రం వేగ్నివి. వేగ్ని వేదికి ఒక చూపు విసిరితే అలా ఫ్లాట్ అయిపోయాడు. మరి రుద్ర ఆ కళ్ళతో ఎంతమందిని ఫ్లాట్ చేస్తాడో, ఎంతమంది పిల్లలను తన చుట్టూ తిప్పుకుంటాడు. భవిష్యత్ మాత్రం ఆ కళ్ళలో కనపడుతుంది. ఆ కళ్ళకి ఎంత పవర్ ఉండకపోతే వేద్ లాంటి వాడు వేగ్నికి బానిస అయ్యాడు. మన రుద్రబాబు కూడా ఆ కళ్ళతో ఎంతమందిని మాయ చేస్తాడో. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.